మెగాస్టార్ chiranjivi tollywood లో అందుకోని ఘనతలు, రికార్డులు లేవు. గత 46 ఏళ్లుగా chiranjivi tollywood లో తిరుగులేని ఆధిపత్యం ప్రదర్శిస్తున్నారు. ముఖ్యంగా chiranjivi తన చిత్రాలతో డాన్సుల విషయంలో కొత్త trend ని తీసుకొచ్చారు. tollywood లో డాన్సులు chiranjivi రాకముందు ఒకలా ఉండేవి. దాని తర్వాత పూర్తిగా మార్చేస్తూ డాన్స్ అంటే ఇది అని trend సెట్ చేశారు. తాజాగా మెగాస్టార్ కీర్తి కిరీటంలో మరొక కలికితురాయి చేరింది. మెగాస్టార్ డాన్స్కి ఏకంగా గిన్నిస్ వరల్డ్ రికార్డ్ దక్కింది. సినిమాల్లో అత్యధిక పాటలకు డాన్స్ చేసిన నటుడిగా chiranjivi చరిత్ర సృష్టించారు. దీనితో గిన్నిస్ వరల్డ్ రికార్డుతో chiranjiviని గౌరవించారు. దీనికోసం హైదరాబాద్లో ప్రత్యేకంగా ఈవెంట్ని నిర్వహించిన chiranjiviకి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అవార్డు అందించారు. Tollywood star hero mister perfect Aamir Khan చేతుల మీదుగా chiranjivi గిన్నిస్ వరల్డ్ రికార్డ్ని అందుకున్నారు. chiranjivi 156 చిత్రాల్లో నటించారు. వందలాది పాటలకు అద్భుతమైన డాన్స్లు వేశారు. chiranjivi లాగా ఈ స్థాయిలో పాటలకు డాన్స్ చేసిన నటుడు ఇంకెవరూ లేరు. ఈ ఈవెంట్కి సినీ ప్రముఖులు, chiranjiviతో పనిచేసిన దర్శక నిర్మాతలు హాజరయ్యారు. గిన్నిస్ బుక్ ప్రతినిధులు అమీర్ ఖాన్తో కలిసి chiranjiviకి అవార్డుని అందజేశారు. గతంలో tollywood నుంచి గిన్నిస్ రికార్డు అందుకున్న వారిలో నిర్మాత రామానాయుడు, బ్రహ్మానందం గారు ఉన్నారు. chiranjiviకి 7 పదుల వయసు సమీపిస్తున్నా కూడా యువతతో పోటీపడి డాన్స్ చేస్తున్న సంగతి తెలిసిందే. మొత్తంగా chiranjivi నాట్యానికి గిన్నిస్ రికార్డ్ దిగి వచ్చిందని చెప్పుకోవచ్చు. chiranjivi తన 45 ఏళ్ల కెరియర్లో 537 పాటలకు డాన్స్ చేశారు. ఇందులో 24,000కి పైగా డాన్స్ మూమెంట్స్ ఉన్నాయి. మొత్తం chiranjivi 156 చిత్రాల్లో నటించారు. డాన్స్తో కోట్లాది మంది అభిమానులను మైమర్పింపజేసిన మెగాస్టార్కి గిన్నిస్ బుక్ రికార్డ్ దక్కడంతో ఫ్యాన్స్ సోషల్ మీడియాలో హోరెత్తించేలా పోస్టులు పెడుతున్నారు. గిన్నిస్ రికార్డ్ ప్రదానం ఈవెంట్లో chiranjivi, Aamir Khan ప్రసంగించారు. గిన్నిస్ రికార్డ్ని తాను ఊహించలేదని chiranjivi అన్నారు. దీనికి కారణం తన దర్శక నిర్మాతలు, అభిమానులు అని chiranjivi తెలిపారు. డాన్స్ పై తనకి ఉన్న ఆసక్తే గిన్నిస్ రికార్డ్ వచ్చేలా చేసింది అని chiranjivi తెలిపారు. ఈ ఈవెంట్ ఇంత గ్లామర్గా, మెమరబుల్గా ఉండడానికి కారణం నా మిత్రుడు అమీర్ ఖాన్. ఒక చిన్న మెసేజ్, ఫోన్ కాల్తో ఆయన ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. నా చిన్నప్పుడు మా చుట్టుపక్కల ఉన్న వారిని ఎంటర్టైన్ చేయడానికి నేను డాన్సులు వేసేవాడిని. అప్పట్లో సాయంత్రం అయ్యేసరికి రేడియో సీన్లలో గాని రకరకాల తెలుగు పాటలకి నేను డాన్సులు వేసేవాడిని. అప్పట్లో గ్రామ్ ఫోన్లు, టేప్ రికార్డులు లేవు. అందుకే ఈ వీడియోలో పాటలు రాగానే శంకర్ బాబుని పిలవండి, డాన్సులు వేస్తాడు, అలరిస్తాడు అని అందరూ అనేవారు. వారి ఉత్సాహం చూసి నేను మరింత ప్రోత్సాహం పొంది డాన్సులు వేసేవాణ్ణి. అమీర్ ఖాన్ మాట్లాడుతూ ఇవాళ ఇక్కడ ఉండటం ఆనందంగా, గౌరవంగా ఉంది. chiranjivi అభిమానులను కలవటం ఆనందంగా ఉంది. chiranjiviని అన్నయ్యగా భావిస్తాను. ఆయనకి నేను కూడా పెద్ద అభిమానిని. chiranjivi గారు నాకు ఫోన్ చేసి ఇక్కడికి పిలవాలనుకుంటున్నట్టు చెప్పారు. ఆయన నాతో అలా ఎందుకు చెప్తున్నారో నాకు అర్థం కాలేదు. నేను అంతకు ముందు కూడా చాలాసార్లు ఆయనకు ఒకటే చెప్పాను, సార్ మీరు నాకు ఆర్డర్ వేయండి, నేను వచ్చేస్తాను, మీరు నన్ను అడగకండి అని. చిరుగారు గిన్నిస్ విషయం నాతో చెప్పినప్పుడు చాలా ఆనందం అనిపించింది.
ఆయన చేసిన ప్రతి పాటలోనూ ఆయన మనసు కనిపిస్తుంది. అదేవిధంగా సినీ, రాజకీయ ప్రముఖులు చిరంజీవి గిన్నిస్ రికార్డ్ అందుకోవటంపై సోషల్ మీడియాలో శుభాకాంక్షలు చెబుతున్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, దర్శకధీరుడు రాజమౌళి చిరంజీవిని ప్రశంసిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు అయితే చిరంజీవి గిన్నిస్ రికార్డ్ సాధించడం తెలుగు జాతికి గర్వకారణమని అభివర్ణించారు. మెగాస్టార్ చిరంజీవి tollywood లో అందుకోని ఘనతలు, రికార్డులు లేవు. గత 46 ఏళ్లుగా చిరంజీవి tollywood లో తిరుగులేని ఆధిపత్యం ప్రదర్శిస్తున్నారు. ముఖ్యంగా చిరంజీవి తన చిత్రాలతో డాన్సుల విషయంలో కొత్త trend ని తీసుకొచ్చారు. tollywood లో డాన్సులు చిరంజీవి రాకముందు ఒకలా ఉండేవి. దాని తర్వాత పూర్తిగా మార్చేస్తూ డాన్స్ అంటే ఇది అని trend సెట్ చేశారు. తాజాగా మెగాస్టార్ కీర్తి కిరీటంలో మరొక కలికితురాయి చేరింది. మెగాస్టార్ డాన్స్కి ఏకంగా గిన్నిస్ వరల్డ్ రికార్డ్ దక్కింది. సినిమాల్లో అత్యధిక పాటలకు డాన్స్ చేసిన నటుడిగా చిరంజీవి చరిత్ర సృష్టించారు. దీనితో గిన్నిస్ వరల్డ్ రికార్డుతో చిరంజీవిని గౌరవించారు. దీనికోసం హైదరాబాద్లో ప్రత్యేకంగా ఈవెంట్ని నిర్వహించిన చిరంజీవికి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అవార్డు అందించారు. Tollywood star hero mister perfect Aamir Khan చేతుల మీదుగా చిరంజీవి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ని అందుకున్నారు. చిరంజీవి 156 చిత్రాల్లో నటించారు. వందలాది పాటలకు అద్భుతమైన డాన్స్లు వేశారు. చిరంజీవి లాగా ఈ స్థాయిలో పాటలకు డాన్స్ చేసిన నటుడు ఇంకెవరూ లేరు. ఈ ఈవెంట్కి సినీ ప్రముఖులు, చిరంజీవితో పనిచేసిన దర్శక నిర్మాతలు హాజరయ్యారు. గిన్నిస్ బుక్ ప్రతినిధులు అమీర్ ఖాన్తో కలిసి చిరంజీవికి అవార్డుని అందజేశారు. గతంలో tollywood నుంచి గిన్నిస్ రికార్డ్ అందుకున్న వారిలో నిర్మాత రామానాయుడు, బ్రహ్మానందం గారు ఉన్నారు. చిరంజీవికి 7 పదుల వయసు సమీపిస్తున్నా కూడా యువతతో పోటీపడి డాన్స్ చేస్తున్న సంగతి తెలిసిందే. మొత్తంగా చిరంజీవి నాట్యానికి గిన్నిస్ రికార్డ్ దిగి వచ్చిందని చెప్పుకోవచ్చు. చిరంజీవి తన 45 ఏళ్ల కెరియర్లో 537 పాటలకు డాన్స్ చేశారు. ఇందులో 24,000కి పైగా డాన్స్ మూమెంట్స్ ఉన్నాయి. మొత్తం చిరంజీవి 156 చిత్రాల్లో నటించారు. డాన్స్తో కోట్లాది మంది అభిమానులను మైమర్పింపజేసిన మెగాస్టార్కి గిన్నిస్ బుక్ రికార్డ్ దక్కడంతో ఫ్యాన్స్ సోషల్ మీడియాలో హోరెత్తించేలా పోస్టులు పెడుతున్నారు. గిన్నిస్ రికార్డ్ ప్రదానం ఈవెంట్లో చిరంజీవి, అమీర్ ఖాన్ ప్రసంగించారు. గిన్నిస్ రికార్డ్ని తాను ఊహించలేదని చిరంజీవి అన్నారు. దీనికి కారణం తన దర్శక నిర్మాతలు, అభిమానులు అని చిరంజీవి తెలిపారు. డాన్స్ పై తనకి ఉన్న ఆసక్తే గిన్నిస్ రికార్డ్ వచ్చేలా చేసింది అని చిరంజీవి తెలిపారు. ఈ ఈవెంట్ ఇంత గ్లామర్గా, మెమరబుల్గా ఉండడానికి కారణం నా మిత్రుడు అమీర్ ఖాన్. ఒక చిన్న మెసేజ్, ఫోన్ కాల్తో ఆయన ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. నా చిన్నప్పుడు మా చుట్టుపక్కల ఉన్న వారిని ఎంటర్టైన్ చేయడానికి నేను డాన్సులు వేసేవాడిని. అప్పట్లో సాయంత్రం అయ్యేసరికి రేడియో సీన్లలో గాని రకరకాల తెలుగు పాటలకి నేను డాన్సులు వేసేవాడిని. అప్పట్లో గ్రామ్ ఫోన్లు, టేప్ రికార్డులు లేవు. అందుకే ఈ వీడియోలో పాటలు రాగానే శంకర్ బాబుని పిలవండి, డాన్సులు వేస్తాడు, అలరిస్తాడు అని అందరూ అనేవారు. వారి ఉత్సాహం చూసి నేను మరింత ప్రోత్సాహం పొంది డాన్సులు వేసేవాణ్ణి. అమీర్ ఖాన్ మాట్లాడుతూ ఇవాళ ఇక్కడ ఉండటం ఆనందంగా, గౌరవంగా ఉంది.
చిరంజీవి అభిమానులను కలవటం ఆనందంగా ఉంది. చిరంజీవిని అన్నయ్యగా భావిస్తాను. ఆయనకి నేను కూడా పెద్ద అభిమానిని. చిరంజీవి గారు నాకు ఫోన్ చేసి ఇక్కడికి పిలవాలనుకుంటున్నట్టు చెప్పారు. ఆయన నాతో అలా ఎందుకు చెప్తున్నారో నాకు అర్థం కాలేదు. నేను అంతకు ముందు కూడా చాలాసార్లు ఆయనకు ఒకటే చెప్పాను. సార్, మీరు నాకు ఆర్డర్ వేయండి, నేను వచ్చేస్తాను. మీరు నన్ను అడగకండి అని. చిరుగారు గిన్నిస్ విషయం నాతో చెప్పినప్పుడు చాలా ఆనందం అనిపించింది. ఆయన చేసిన ప్రతి పాటలోనూ ఆయన మనసు కనిపిస్తుంది. అదేవిధంగా సినీ, రాజకీయ ప్రముఖులు చిరంజీవి గిన్నిస్ రికార్డ్ అందుకోవటంపై సోషల్ మీడియాలో శుభాకాంక్షలు చెబుతున్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, దర్శకధీరుడు రాజమౌళి చిరంజీవిని ప్రశంసిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు అయితే చిరంజీవి గిన్నిస్ రికార్డ్ సాధించడం తెలుగు జాతికి గర్వకారణమని అభివర్ణించారు.